July మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. మకర రాశి వారికి అండి, ఎప్పుడైతే శని వక్రగతి మొదలవుతుందో పరిస్థితుల్లో చాలా మార్పులు వస్తున్నాయండి. ఒకటి, వివాహానికి సంబంధించి ప్రయత్నం చేస్తున్న వారందరికీ పాజిటివ్గా ఉండబోతుంది. రెండో విషయం ఏంటంటే కుజుడు కూడా మారతాడు కదా, కుజుడు కూడా మారటం వలన కొన్ని పాజిటివ్ చేంజెస్ మీకు ఉంటాయి. బట్ కుజుడు స్వక్షేత్రంలో ఉంటాడు కనుక పదిహేనో తారీఖు వరకు ఉద్యోగానికి సంబంధించి మీకు అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఉద్యోగానికి సంబంధించి మీకు బాగుంటుందని చెప్పుకుంటున్నాం. అలాగే మీరు కనుక ఉద్యోగానికి సంబంధించి ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటున్నారు, ఎక్కడికైనా సరే మీరు ఏదైనా స్థలం మారాలనుకుంటున్నారు, ప్లేస్ మారాలనుకుంటున్నారు, లేదా అబ్రాడే వెళ్దాం అనుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా పదిహేనో తారీఖు తర్వాత నుంచి అనుకూలంగా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఆర్థికంగా మీకు అనుకూలత ఉంటుందా అంటే మీకు ఏడో తారీఖు తర్వాత నుంచి ఉద్యోగంలో చక్కటి అనుకూలత అనేది కనపడుతుంది. ఈ లోపలే మీకు చేంజెస్ వచ్చేస్తాయండి. మనం చాలా పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏడో తారీఖు నుంచి మాత్రం ఆర్థికమైన అనుకూలత, అలాగే ఉద్యోగంలో మంచి చక్కటి మార్పులు, దీంతో పాటు మీకు ఆ భార్యకు కానీ భర్తకు కానీ ఉద్యోగంలో కూడా మంచి ఉన్నతమైన స్థితి రావటం, అలాగే ఆర్థికంగా కూడా అనుకూలత ఉండటం, అలాగే భార్య కానీ భర్త కానీ వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి కూడా అనుకూలత రావటం అనేది కనపడుతుంది. కాబట్టి ఓవరాల్గా చాలా మంచి డెఫినెట్ చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. అలాగే ఈ డెఫినెట్ చేంజెస్ మీకు చాలా పాజిటివ్గా ఉంటాయని చెప్పుకుంటున్నాం. ఎవరైనా సరే లవ్ మ్యారేజెస్ చేసుకోవాలనుకుంటున్న వారు, పేరెంట్స్ పర్మిషన్ తోటి చేసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ మాసం పర్మిషన్ తీసుకొని వచ్చే మాసం వివాహం చేసుకోవచ్చు. కాబట్టి ఈ వాసం ఈ మాసం మీకు వివాహాది శుభకార్యాలకి చాలా ప్లానింగ్ చేయడానికి చాలా బాగుంది. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అనుకూలత అనేది కనపడుతోంది. దీంతో పాటు ఒకరికొకరు సహాయ సహకారాలు ఉండబోతున్నాయి. అలాగే భార్యకి భర్తకి ఇద్దరికీ కూడా ఆర్థికంగాను అలాగే ఉద్యోగరీత్యాను చాలా అనుకూలంగా ఉండబోతోంది. దీంతో పాటు మీకు కూడా ప్రత్యేకించి మీకు కూడా ఉద్యోగంలో మంచి మార్పులు వచ్చే అవకాశాలు చాలా క్లియర్గా మనకి కనపడుతున్నాయి. అలాగే వివాహం చేసుకుంటాము అనేవారు కూడా చక్కగా సంబంధాలు అవి చూసుకోవచ్చు. ఉద్యోగంలో ముఖ్యంగా నేను ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఎందుకు చెప్తున్నానంటే అమూల్యమైన సమయం, దీన్ని మనం చక్కగా వాడుకోవాలి. సరే, మామూలుగానే శని వక్రగతిలో ఉన్నప్పుడు ద్వితీయం నుంచి మనకి లగ్నంలోకే కదా కష్టపడి పనిచేయటం కనపడుతూ ఉంటుంది. అలాగే ఇదే అవకాశం కదా అని చాలా మంచిగా మీరు ప్రాపర్టీస్ లాంటివి కూడా తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మీరు ప్రాపర్టీస్ లాంటివి తీసుకుంటారు, అలాగే కొంచెం లోన్స్ లాంటివి తీసుకుంటారు. వీటన్నిటి వలన నరదృష్టి విపరీతంగా ఉంటుంది, శత్రువులు విపరీతంగా ఉండబోతున్నారు. ప్రతి నిమిషము భయం అనేది మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే కొంచెం ప్రత్యంగిరాదేవి ఆరాధన చేస్తూ ఉండండి. ప్రత్యంగిరని ఆరాధించలేని వారు మాత్రం ఆంజనేయ స్వామి వారిని కానీ నరసింహస్వామి వారిని కానీ ఆరాధన చేయండి. ఈ ముగ్గురు దేవతల్లో ఎవరిని చేసినా మీకు ఫలితం అయితే ఉంటుంది. మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ప్రతి వారము చేయాలి. అమ్మవారిదైతే మంగళవారం చేయండి. మన ఆంజనేయ స్వామి వారు కానీ లేకపోతే మన నరసింహస్వామి వారు అయితే గనక మీరు మంగళవారం చేసినా పర్వాలేదు, శనివారం చేసినా పర్వాలేదు. మంగళవారం ఇంకా మంచి ఫలితాలను ఇస్తుంది మీకు. కాబట్టి ఇది మీరు చేయాల్సిన పరిహారం. అలాగే ఇంకా సంతానానికి గనక మనం చూసుకున్నామంటే సంతానానికి కూడా చాలా చక్కటి అభివృద్ధి కనపడుతోంది. అలాగే సంతానానికి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా మంచిగా వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్స్ లాంటివి రాస్తున్నారో వారికి కూడా అనుకూలత ఉంది. అలాగే వీరు గనక విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని అనుకుంటే ఈ మాసం నుంచి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు. వీసాల గురించి ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా ఏడో తారీఖు నుంచి అనుకూలత ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఏడు నుంచి పదిహేడో తారీఖు లోపల వీసా గురించి ప్రయత్నం చేస్తే చాలా ఫాస్ట్గా మీకు సక్సెస్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. సో మకర రాశి వారికి ముఖ్యంగా వీసా రిలేటెడ్ ఇష్యూస్ ఒక last four months five months ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మాసంలో పదిహేడో తారీఖు లోపు ఏడు నుంచి పదిహేడో తారీఖు లోపల మీరు ట్రై చేయండి. సక్సెస్ రేటు ఎక్కువగా ఉంటుంది. బట్ గమనించాల్సింది మనం గోచారం మాట్లాడుతున్నాం, మీ జాతక విశ్లేషణ చేయటం లేదు. బట్ ఓవరాల్గా మీ ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యార్థులకి వారి చదువు పరంగా, అలాగే మీ సంతానానికి అభివృద్ధి పరంగా చాలా చక్కగా ఉండబోతోంది. ఆరోగ్యానికి సంబంధించి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి కొంచెం హాస్పిటల్ విజిట్స్ అవి మీకు తగ్గుతాయని మనం మాట్లాడుకోవచ్చు. బట్ రెగ్యులర్గా చెకప్స్కి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి అవి మాత్రం కంటిన్యూ అవుతాయి. బట్ విడిగా ఈ మాసంలో వెళ్తారు అని చెప్పాల్సిన అవసరం ఇక్కడ మనకి ఏమీ కనిపించట్లేదు. సో ఓవరాల్గా మకర రాశి వారికి అయితే చాలా బాగుంది. అలాగే ఇందాక నేను చెప్పిన పరిహారాలు చేసుకోవటం వలన మీరు ఏవైతే కావాలని కోరుకుంటున్నారో, మీరు ఏ పనులు చేస్తే మాకు అభివృద్ధి, ఏ ఆరాధన చేస్తే మాకు అభివృద్ధి కలుగుతుందని అనుకుంటున్నారో ఈ ఆరాధన చేయటం వలన మీకు చక్కటి అభివృద్ధి కలుగుతుంది. అలాగే మనసులోని కోరికలు కూడా తీరుతాయి. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.